ఓం నమ శివాయ. శివుని ఆశీస్సులతో అందరము బాగుండాలని కోరుకుంటూ మధుర మీనాక్షి అమ్మవారి గురించి తెలుసుకుందామండి. జగన్మాతగా పూజలు అందుకుంటున్న మధుర మీనాక్షి దేవి. జగన్మాత మీనాక్షి వెలిసిన క్షేత్రం తమిళనాడులో మధురైలో ఉందండి. మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక అంటారు కదండి. లయకారకుడైన పరమేశ్వరుడు సుందరేశ్వరుడిగా ఇక్కడ నెలకొని ఉన్నాడు. మీనాక్షి సుందరేశ్వరుల ఆశీస్సులతో పునీతమైన మహామహిమాన్విత క్షేత్రము ఇది. ద్రవిడ వాజ్మయానికి వేల సంవత్సరాల నుండి మదురై క్షేత్రం కేంద్రంగా ఉంది. వైగై నదీ తీరంలో ఈ క్షేత్రం నిత్యం వేలాది మంది భక్తులతో సందడిగా ఉంటుంది. 2500 ఏండ్ల క్రితమే సుందరేశ్వర ఆలయం నిర్మించారని చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. ఈ గుడి ఆ కాలపు జీవన విధానాన్ని ప్రతిబింబిస్తుంది. అద్భుతమైన శిల్ప చిత్ర కళారీతులతో ఉన్న ఈ దేవాలయం తమిళ సంస్కృతికి చిహ్నం. తమిళ సాహిత్యం పురాతన కాలం నుంచి ప్రస్తావిస్తున్నారు. మదురై పాలకుడు మలయధ్వజ పాండ్య చేసిన ఘోర తపస్సుకు మెచ్చి పార్వతీదేవి చిన్న పాప రూపంలో భూమి మీదకు వచ్చింది. ఆమెను పెళ్లాడడానికి శివుడు సుందరేశ్వరుడిగా అవతరించాడు. అమ్మవారు పెరిగి పెద్దదై ఈ నగరాన్ని పాలించసాగింది. విష్ణుమూర్తి తన చెల్లెలి పెళ్లి చేయడానికి వైకుంఠం నుండి బయలుదేరతాడు. అయితే సమయానికి రాలేకపోతాడు. స్థానిక దేవుడు పవలా కనైవాల్ పెరుమాల్ ఈ వివాహం జరిపిస్తాడు. ఈ వివాహాన్నే ప్రతి ఏటా చిత్తిరై తిరువలగా వేడుకగా నిర్వహిస్తుంటారు దేవస్థానం వాళ్ళు. మధురలోని ప్రజలు వేదఘోషతో నిద్రలేస్తారు. నిత్యం వేదఘోష వినపడుతూ ఉంటుంది మధురలో. అమ్మ మధుర మీనాక్షి అమ్మవారు, స్వామివారు స్వామి సుందరేశ్వరుడు. మీనాక్షి అంటే చేప వంటి కన్నులు కలది అని అర్థము. ఎవరు మీనాక్షి అమ్మ తమ పిల్లల్ని చూపులతో రక్షిస్తుంది. అలాగే మధుర మీనాక్షి అమ్మవారిని నమ్ముకున్న వారికి కనుచూపులతోనే అమ్మ మనల్ని రక్షిస్తుందని అర్థము.
యథార్థ ఘటన ఒకటి జరిగింది, చెప్తాను వినండి. రోజ్ పీటర్ అనే అతను ప్రతిరోజు అమ్మను నిందించేవాడు. అటు దారిలో అటు ఇటు పోయే వాళ్ళందరినీ పిలిచి అమ్మని నిందలు చేస్తూ ఉండేవాడు. అమ్మవారు ఒకరోజు రోజ్ పీటర్కి కలలో కనిపించి, నీ గృహం పైన పిడుగు పడుతుంది, బయటకు వెళ్ళు అని చెప్పింది. దానికి అతను చూస్తామని బయటికి వెళ్తాడు. వెళ్ళిన కొద్దిసేపటికే ఇల్లు పిడుగుపడి కాలిపోతుంది. అప్పటి నుంచి రోజ్ పీటర్ అమ్మవారికి మంచి భక్తుడైనాడు. ఇలా అమ్మవారి కథలు ఎన్నో. నీలకంఠ దీక్షుడు అమ్మవారికి మహాభక్తుడు. ఆనందర సాగరాస్తవం చేశాడు. అమ్మ చాలా గొప్ప దివ్య స్వరూపము, జనులను పాలించే తల్లి. మీనాక్షి అమ్మ పరదేవతా స్వరూపము. అమ్మ ఎంతో ప్రేమతో చూస్తున్నట్లు ఉంటుంది. అమ్మ మన దగ్గరకు వస్తున్నట్లుగా అమ్మ దర్శనమిస్తుంది గుడిలో. పరమశివుడు సిద్ధపురుషుడిగా తిరుగుతూ ఉంటాడు అంట. మీ మధురలో ప్రతిరోజు ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఉత్సవాలు జరగని రోజంటూ ఉండనే ఉండదు. మధురై ప్రజలు వేద పఠనంతో మేల్కొంటారు, వేద వాద్యాలతో మేల్కొంటారు. మీనాక్షి ఆలయం అద్భుతమైన ఆలయం. నాలుగు మాడవీధుల కూడలిలో మధుర అనే నామంతో విరాజిల్లుతోంది ఈ క్షేత్రం. సిద్ధపురుషుడైన శివుడు 64 కళలు ప్రదర్శించాడని చెప్తారు. శివలీలలు ఇక్కడ గోడలపైన కథారూపంగా చెక్కి ఉన్నారు. ఏనుగుచే చెరుకు గడను తినిపించాడు మహాశివుడు. తల్లిదండ్రులు ఉన్న చోటే పిల్లలు ఉంటే అది సకుటుంబ సపరివార సమేతంగా ఉన్నట్టు ఇక్కడ సకుటుంబ సపరివార సమేతంగా శివయ్య కుటుంబం కనిపిస్తుంది. స్వర్ణ తామర కొలను ఉంది. అమ్మను ఆశ్రయిస్తే జీవితంలో ఏ లోటు ఉండదు. నక్కీరుడు అనే కవితో శివుడు వాదన చేసింది ఈ క్షేత్రంలోనే. ఈ క్షేత్రంలో వీరభద్రుడు, సుభానుడు, కాళికాదేవి, అర్ధనారీశ్వరుడు ఇలా చాలా దేవతామూర్తులు దర్శనమిస్తారు. ప్రసిద్ధ ముక్కురుని విఘ్నేశ్వరుడు ఇక్కడే దర్శనమిస్తాడు. వండియార్ మరియమ్మ పుష్కరిణి తవ్వుతుండగా బయటపడిన విఘ్నేశ్వరుడు ఈయనే. మహావిష్ణువు, గజలక్ష్మి, సుబ్రహ్మణ్యుడు ఇలా ఎందరో దేవతామూర్తులు ఇక్కడ దర్శనమిస్తారు. కలలకు రాని మీనాక్షి అమ్మ చేప వంటి కన్నులు కలది కాబట్టి మీనాక్షి అమ్మ అంటారు. కనుచూపుతో రక్షించి కాపాడే అమ్మ మీనాక్షిదేవి. నటరాజమూర్తిగా కొలువైన పరమశివుడు ఇక్కడ ఉన్నాడు. పరమశివుని కేశపాశం నుండి పడిన మధురమైన నీటి బిందువులు ఈ క్షేత్రం అంతటా పడ్డాయట. అందుకే ఈ క్షేత్రానికి మధుర అనే పేరు వచ్చిందని ఇక్కడ ఉండే స్థానికులు చెప్తారు. అమ్మ అనుగ్రహం పొందిన వారికి వారి జీవితంలో ఏ లోటు ఉండదు. అన్నీ అమ్మవారే చూసుకుంటుంది. మహామహిమాన్వితమైన మధుర మీనాక్షి అమ్మవారి చరిత్ర విన్నా, పోయి దర్శనం చేసుకునే భాగ్యం ఉంటే చేసుకున్నా మంచిదే. మహామహిమాన్విత క్షేత్రం మధుర. జగన్మాతగా పూజలు అందుకుంటున్న మధుర మీనాక్షి అమ్మవారికి వేల కోటి నమస్కారాలు సమర్పిస్తూ, మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి, నలుగురికి షేర్ చేయండి.